Hi friends, welcome to A H information. Friends, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మన రాష్ట్రంలో పలు జిల్లాలలో భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. సో రాష్ట్రంలో ఉండే జిల్లాలలో భారీ వర్షాలు కురిసి అక్కడక్కడ రాకపోకలు కూడా బంద్ కావడం జరిగింది. అలాగే పలు చోట్ల వరద నీరు ఇళ్లల్లోకి వెళ్తున్నాయి. ఈ క్రమంలో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించాలని మనకు ఆదేశాలైతే జారీ చేయడం జరిగింది. సో కొన్ని జిల్లాలలో ఈరోజు సెలవులైతే ఉంటాయండి. సో ఏ ఏ జిల్లాలలో రాష్ట్ర ప్రభుత్వం వారు సెలవులు ప్రకటించారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మన ఏపీ రాష్ట్రంలో ఉండే అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కోనసీమ, కడప, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ జిల్లాలలో భారీ వర్షాలైతే కురుస్తున్నాయండి. సో దీని కారణంగా ఈరోజు తిరుపతి జిల్లా, శ్రీ అన్నమయ్య ఈ రెండు జిల్లాల్లోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలకు కలెక్టర్లు సెలవులైతే ప్రకటించారండి. సో ఎవరైనా విద్యా సంస్థలు తెరిస్తే గనుక వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్లు ఆదేశించడం జరిగింది. సో ఈరోజు తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలోని అన్ని విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.